అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి నామినేషన్ల ప్రక్రియ జరుగుతుంది. ఈ 5 కూడా 100కి 100% కూటమికే దక్కుతాయి. అందులో బీజేపీకి దక్కే ఛాన్స్ లేదు వాళ్ళకున్న సంఖ్యాబలం ఆధారంగా. సో జనసేన పార్టీ ఖచ్చితంగా ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలి, అది నాగబాబు గారికే ఇస్తున్నట్టుగా ఇందాక ప్రకటించారు అఫీషియల్గా నాగబాబు గారు డిక్లేర్. సో మిగిలిన 4 తెలుగుదేశం పార్టీకి దక్కుతాయి. అయితే 4 తెలుగుదేశం పార్టీలో 4 ఎమ్మెల్సీలకు దాదాపుగా 12 మంది, అంటే పేర్లు బయటకు పేర్లు చెప్పుకోవడానికి 12 మంది పోటీ పడుతున్నారు. కానీ ఇంటర్నల్గా మాత్రం ఒక 20 మందికి పైగా పోటీ పడుతున్నారు అనమాట. ఎవరికి వాళ్ళు ఎమ్మెల్సీ కోసం ట్రై చేస్తున్నారు. ఎందుకంటే విపరీతమైన కాంపిటీషన్ ఉంది. చాలామంది సీట్లు వదులుకున్నారు, సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. అందులో ఒక్కొక్కరిది ఒక్కో ప్రత్యేకత. ఇప్పుడు దేవినేని ఉమా గారు ఉన్నారు, మైలవరం నియోజకవర్గం ఆయనకి సీటు రావాల్సింది. వసంత కృష్ణప్రసాద్ గారు చివరిలో పార్టీలోకి రావడంతో ఆయనకి సీట్ ఇచ్చి దేవినేని ఉమా గారిని కాంప్రమైజ్ చేశారు. ఇప్పుడు ఆయన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి ప్లస్ చంద్రబాబు గారికి సన్నిహితుడు, ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరుతున్నారు. సో ఆయనకి ఇస్తారా లేదా అనేది డౌట్. ఇక బుద్ధ వెంకన్న గారు పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నారు, స్ట్రాంగ్ వాయిస్ వినిపించారు. కానీ ఆయనకి ఎప్పటి నుంచి పదవి అనేది లేదు. ఆయన వర్గం కూడా ఆయనకు ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మేబీ ఇవ్వకపోతే మాత్రం కొంచెం రెబల్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వంగవీటి రాధా గారు 2019 ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. కానీ 2019లో పోటీ చేయలేదు, సీటు తీసుకోలేదు. 2024లో కూడా పోటీ చేయలేదు, సీటు తీసుకోలేదు. వంగవీటి రాధా గారికి నిజానికి ఆయనకి సీటు ఇచ్చినా గెలిచే క్యాండిడేటే. ఆయనకేమో ఒకే సెంటర్లే కావాలంటారు, సెంటర్లు ఇవ్వట్లేదు. కాబట్టి ఆయనకు కూడా ఎమ్మెల్సీ ఇస్తే కరెక్టే, ఇచ్చే అవకాశం ఉంది. కానీ వీళ్ళ ముగ్గురు కూడా ఒకే జిల్లాకు చెందినవారు, ఒకే ప్రాంతానికి చెందినవారు. వీళ్ళ ముగ్గురికి ఇవ్వలేరుగా, వీళ్ళ ముగ్గురులో ఎవరికో ఒక్కరికే ఇస్తారు. అది. మరోవైపు నెల్లిమర్ల నియోజకవర్గం బంగారురాజు గారు, ఆయన కూడా జనసేనతో పొత్తు కారణంగా తన సీటు కోల్పోవాల్సి వచ్చింది. సో దాంతో ఆయనకు అన్యాయం జరిగినట్టు ఆయన క్యాడర్ ఫీల్ అవుతున్నారు. ప్లస్ ఆ జిల్లాల్లో ఆయనకు పట్టున్న నాయకుడు, సీనియర్ నాయకుడు, పార్టీ కోసం సుదీర్ఘకాలం పనిచేశారు, దిగువ స్థాయి కింది స్థాయి నుంచి రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు. సో ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇవ్వాలనేది ఆయన వర్గం వాదన, ప్లస్ ఆ జిల్లాలో కొంతమంది నాయకులు కూడా సిఫార్సు చేస్తున్నారు. సో ఆయనకి ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆయనకు అన్యాయం జరిగినట్టే అనే భావన అక్కడ జనంలోకి బలంగా వెళ్తుంది. అలాగే కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ఇక్కడ పెదకూరపాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, భాష్యం ప్రవీణ్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంతో కొమ్మాలపాటి శ్రీధర్ గారు సైలెంట్ అయ్యారు. ఇప్పుడు ఆయనకు కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దేవినేని ఉమా గారికి ఇస్తే ఈయనకి ఇవ్వరు, ఇద్దరు ఒకే సామాజిక వర్గం అవుతారు కాబట్టి కాస్త తేడా వస్తుంది, ఇచ్చే అవకాశం లేదు. అలాగే పిఠాపురం వర్మ గారు, ఒకవేళ ఎమ్మెల్సీ ఇస్తే ఫస్ట్ పేరు ఈయన్నే ప్రయారిటీలోకి తీసుకోవాల్సి ఉంటుంది నిజంగా. ఎందుకంటే వర్మ గారు 2019 నుంచి 24 వరకు ఆ నియోజకవర్గాన్ని కాపు కాసి చాలా ఖర్చు పెట్టి ఎన్నికలకు పోటీ చేయడానికి సమాయత్తమయ్యి చివరి నిమిషంలో పవన్ కళ్యాణ్ గారు రావడంతో ఆయన సీటు కోల్పోయారు, త్యాగం చేసినట్టే. సో వర్మ గారికి కూడా ఇవ్వాల్సి ఉంది.
అలాగే మోపిదేవి వెంకటరమణ గారు రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకొని రాజ్యసభకు రాజీనామా చేసి పార్టీ మారి వచ్చారు. నాకు తెలిసి మోపిదేవి వెంకటరమణ గారు ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ నాలుగుట్లో ఒకటి ఆయన ఖచ్చితంగా ఇస్తారు. ఇక మరో పేరు కేఎస్ జవహర్ గారు, మాజీ మంత్రి, ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇక మరొకటి పరుచూరు అశోక్ బాబు గారు, ఎవరైతే రిజైన్ చేశారో, ఎవరిదైతే ఇప్పుడు పదవీ కాలం అయిపోయిందో టీడీపీలో ఆయన కీలకంగా వ్యవహరిస్తున్నారు, బ్యాక్ ఎండ్ వ్యవహారాలు చాలా నడిపిస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా ఆయన మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. సో దేవినేని ఉమ గారు, కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అశోక్ బాబు గారు ముగ్గురు ఒకే సామాజిక వర్గం కాబట్టి ముగ్గురులో ఎవరికో ఒకరికే ఇస్తారు. ఇది ఒకటి. మళ్ళీ అలాగే మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. జవహర్ గారు అంటున్నారు, మేబీ ఏం జరుగుద్దో చూడాలి. పిఠాపురం వర్మ గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇట్లా చాలా పేర్లు ఉన్నాయన్నమాట. ఆశావాహుల జాబితా చాలా పెద్దది ఉంది. బీదా రవిచంద్ర గారి పేరు ఒకటి వినిపిస్తోంది, ఆయన ఖచ్చితంగా ఇస్తారంటున్నారు. ఇలా కొన్ని కొన్ని పేర్లు వస్తున్నాయి కానీ చివరి నిమిషంలో కొన్ని డ్రాప్ అవుతాయి, కొన్ని పైకి వస్తాయి అనూహ్యంగా. ఎందుకంటే ఇందులో క్యాస్ట్ ఈక్వేషన్స్ ఖచ్చితంగా చూడాలి. 4 అంటే 1 కమ్మ, 1 కాపు, 1 బీసీ, 1 ఎస్సీ లేదా మైనారిటీ, అలా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మరి ఎలా డీల్ చేస్తారు ఈ అసంతృప్తిని? ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 6 ఎమ్మెల్సీలు ఖాళీ అవుతాయి. నెక్స్ట్ ఇయర్ 6 ఖాళీ అయితే అందులో జనసేనకు 1, 5 టీడీపీకి వస్తాయి. సో నెక్స్ట్ ఇయర్ వరకు ఎవరిని ఆపుతారు, ఇప్పుడు ఎవరికి ఇస్తారని చాలా ఇంపార్టెంట్. చూద్దాం ఏం జరుగుద్దో. Thank you.